మెడికల్ సీట్ల వ్యవహారంలో Chandrababu నాయుడు గారు ఒక క్లారిటీ ఇచ్చారు. మరొక 10,000 సీట్లు అయితే రాబోతున్నాయి అనేది. దేశంలోని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో మరో 10,000 సీట్లు పెంచాలి అనేది కేంద్ర మంత్రివర్గం నిర్ణయించింది. అంటే దేశవ్యాప్తంగా ఈ సీట్లు పెంచాలనుకుంటున్నారు కాబట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పెరుగుతాయి. దీనివల్ల వైద్య విద్య సామర్థ్యం పెరిగి ఎక్కువ మంది స్పెషలిస్ట్ వైద్యులు అందుబాటులోకి వస్తారు. అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఆ మేరకు కొత్త విభాగాలు ప్రవేశపెట్టడానికి వీలవుతుంది. ఇది తాజాగా కేంద్ర ప్రభుత్వం చెప్పిన మాట. ఆ తర్వాత మౌలిక వసతుల కల్పనకు 15,034 కోట్లు కూడా ఖర్చు చేయబోతున్నారు. దేశీయంగా నౌకా నిర్మాణంలో ఊపు తెచ్చేందుకు 69,725 కోట్ల భారీ ప్రోత్సాహాలు కూడా ప్రకటించబోతున్నారు. మొత్తానికి ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఒక విప్లవాత్మకమైన మార్పు అయితే తీసుకురాబోతోంది కేంద్ర ప్రభుత్వం. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి, ఇక్కడ సీన్ రివర్స్గా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ కళాశాలల ఇప్పుడు రేపు రాబోయాయి, లేదు అంటే కొత్తగా అన్నీ కూడా ప్రైవేటీకరణ చేయబోతున్నారు. పీపీపీ విధానంలో 33 ఏళ్ల పాటు, దాదాపుగా 32 ఏళ్ల పాటు ప్రైవేటు అంటే పీపీపీ ద్వారా నిర్వహణ జరుగుతుంది. తర్వాత ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అనేది తాజాగా Chandrababu నాయుడు గారే చెప్పిన మాట. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దేశవ్యాప్తంగా మరో 10,000 సీట్లు అయితే మెడికల్ సీట్లు అయితే రాబోతున్నాయి అనేది. మరి ఎంతవరకు ఈ ఫలాలు పేదలకు అందుతాయి, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో చూడాలి.